నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట మండలంలో ఎయిర్పోర్ట్ సమీపంలో నూతనంగా నిర్మించబోయే గురుకుల్ పాఠశాల శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాలర్ దివాకర్ రెడ్డి, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఏంటంటే sir, CBSE education, complete CBSE competitive education. గత 10 సంవత్సరాల నుంచి మన హైదరాబాద్ కానీ విజయవాడ కానివ్వండి, అన్ని బ్రాంచ్లలో ఏ సంవత్సరం కూడా 10th 20th ర్యాంక్కి తగ్గకుండా ఆల్ ఇండియా 20th ర్యాంక్లో ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తే, at the same time values, పిల్లలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరితే కంపల్సరీ అమ్మా నాన్నకి కాళ్ళకి
और 4 lakh square feet construction है और हमारे भगवान स्वामीनारायण की ब्लेसिंग से और बड़े गुरु जी के ब्लेसिंग से और हमारे एमएलए सर और यहाँ के पूरे लोकल के सहयोग से हमारी इच्छा है कि नेक्स्ट जून से यहाँ पे स्कूल रन हो जाए। अस्तु। हरि ओम। सहस्रशीर्षा पुरुषः सहस्राक्षः सहस्रपात् स भूमिगुं सर्वतः श्रुत्वा त्यतिष्ठद्दशाङ्गुलम्। पुरुष एवेदगुं सर्वं यद्भूतं।